హాయ్ అండి, అందరూ నమస్తే. 6 కోళ్ళ గాబుల మెటీరియల్ 30 తొట్లు అనేది నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి తీసుకెళ్ళానండి. అవి వేసింది వంశీ కృష్ణారెడ్డి గారండి, ఆత్మకూరు. వారికి అంతకుముందు మనం 5 గాబుల మెటీరియల్ అనేది వేసామండి. ఇప్పుడు వచ్చేసరికి 6 గాబులు మెటీరియల్ ప్లస్ 10 తొట్లు అనేది వేసాను. వంశీకృష్ణ గారికి నా మీద నమ్మకంతో గాబుల మెటీరియల్ బుక్ చేసినందుకు చాలా చాలా thanks అండి. నేను హెవీ క్వాలిటీ, మన క్వాలిటీ బాగుంటుందని నేను చాలామందికి చెప్పినా కానీ కొంచెం ఏదో అనుకుంటున్నారండి. ఆ క్వాలిటీ ఉండబట్టే కదండి రెండోసారి మన దగ్గర బుక్ చేసుకున్నారు. అలాగే వీటితో పాటు 10 తొట్లు అనేది కూడా తీసుకున్నారు. ఆ తొట్లు కూడా మీకు ఈ వీడియో లాస్ట్లో అనేది మీకు చూపిస్తానండి. తర్వాత డి సునీల్ వర్మ గారు పాలకొల్లు 20 తొట్లు అనేది బుక్ చేసుకున్నారండి. 20 తొట్లు కూడా నేను ఈ వీడియో లాస్ట్లో ఎలా ప్యాకింగ్ చేసింది ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మన సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఒకటి చెప్తున్నానండి. ఎందుకంటే నేను చాలామందికి టైంపాస్గా ఫోన్ చేయొద్దని చెప్తున్నాను. కాకపోతే కొంతమంది ఫోన్ చేసి నాకు 5 గాబుల మెటీరియల్ కావాలని నాకు ఫోన్ చేస్తున్నారు. మళ్ళీ వేరే వేరే ఏ కావాల్సి వచ్చినా ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి మళ్ళీ కావాలని చెప్పి మళ్ళీ నేను ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదండి. టైంపాస్గా మాత్రం దయచేసి ఎవరు కూడా ఫోన్ చేయొద్దండి. మీకు ఇంపార్టెంట్గా గాబుల మెటీరియల్ కానీ, సిమెంట్ తొట్లు కానీ, ఈ కోళ్ళ బాక్సులు కానీ ఏమన్నా కావాలంటే, ఇంపార్టెంట్గా కావాలంటేనే నాకు ఫోన్ చేయండి. నేను ఈ కోడి తొట్లు అనేది ప్యాకింగ్ చేసేటప్పుడు ఈ అట్ల గురించి అనేది నేను చాలా షాపులు అనేది తిరిగానండి. నాకు అట్ల దొరకడం అనేది చాలా ఇబ్బంది అయింది. అందు గురించి నేను ఒకటి చేయాలనుకుంటున్నానండి. మన కోళ్ళ తొట్లు తీసుకునే వాళ్ళకి నేను ఈ మన కోళ్ళ బుట్టలు ఉన్నాయి కదండి, అవి ఒక్కో దాంట్లో ఒక 7-8 దాకా పట్టొచ్చండి. అవి బుట్టల్లో పెట్టి తొట్లు కావాల్సి వచ్చిన వాళ్ళకి అలా పంపితే బాగుంటుందని అనుకుంటున్నానండి. అలా పంపితే ఎలా ఉంటుంది అనేది, అది అలా బాగుంటుందా బాగోదా అనేది కామెంట్ చేయండి. అలా అయితే మీకు బుట్ట అనేది వస్తే ఈ కోడి తొట్టు అనేది కూడా మీకు వస్తుందండి. రెండు కూడా మీకు ఉపయోగపడతాయి. ఈ బుట్ట రేట్ వచ్చేసరికి 450 రూపాయలు, ఈ కోడి తొట్టు రేట్ వచ్చేసరికి 60 రూపాయలండి. ఈ రెండు కూడా మీకు ఉపయోగపడతాయి. అది ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఒక కామెంట్ చేయండి. మన తొట్లు వచ్చేసరికి ఈ విధంగానే ఉంటాయండి. నేను సిమెంట్ తొట్లు వచ్చేసరికి కేసీపీ సూపర్ తోటి పోసాను. అంటే నేను వీడియోలో ఏదో మీకు అలా చూపించాను, అంతకుముందే వీడియో చేశాను కదండి. నేను వీడియో తీసినా తీయకపోయినా మొత్తం అన్ని తొట్లు కూడా కేసీపీ సూపర్ తోటే పోస్తానండి. ప్రతిదీ కూడా ఈ విధంగా ప్యాక్ చేయడం అనేది నాకు చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే అట్లు దొరికితే నాకు అంత ఇబ్బంది లేదండి. ఇవి ప్రతి షాపుల్లోకి వెళ్ళి మీ దగ్గర ఉన్నాయి అట్లు అని నెతికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. చాలా టైం కూడా నాకు చాలా వేస్ట్ అయిందండి. దీని తర్వాత మళ్ళీ ఇంకొక 20 తొట్లు అనేది ఆర్డర్ ఇచ్చారు. అవి కూడా నేను ప్యాక్ చేసి పంపుతానండి. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి. చాలామంది ఏంటంటే టైంపాస్గా నాకు ఫోన్ చేసి ఫోన్ చేస్తున్నారు. దయచేసి ఎవరు కూడా టైంపాస్గా మాత్రం ఫోన్ చేయకండి. ఎందుకంటే మీరు నాకు ఫోన్ చేసినప్పుడు మీకు సమాధానం చెప్పకపోతే నేను ఫోన్ ఎత్తట్లేదు, లిఫ్ట్ చేయట్లేదు అని అంటారండి. అందు గురించి ప్రతి ఒక్కరూ నాకు ఎవరు ఫోన్ చేసినా కానీ నేను ఫోన్ ఎత్తి నేను సమాధానం చెప్తున్నాను. ఆ సమాధానం చెప్పడం వల్ల కొంతమంది ఏంటంటే నన్ను అర్థం చేసుకుని బుక్ చేసుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే, చాలామంది ఏంటంటే టైంపాస్గా ఫోన్ చేసి అదంత రేటు ఇదంత రేటు నేను తీసుకుంటాను అనని మళ్ళీ ఫోన్ ఎత్తట్లేదండి నేను చేస్తుంటే. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe. Thanks for watching అండి.